ఈ షార్ట్ నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కానీ నేను ఊరు వెళ్ళడంతో 2 డేస్ మిస్ అయిపోయింది. అంతకుముందు వీడియోలు అప్లోడ్ చేయడానికి కూడా కుదరకుండా వాయిస్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే కొంచెం వానలు పడి వైఫై కనెక్షన్ కట్ అయిపోయింది. అందుకని నేను వీడియోస్ కూడా, లాంగ్ వీడియోస్ ఏవి కూడా అప్లోడ్ చేయలేదు. ఈ పక్కన కూర్చున్న వాళ్ళందరూ సత్సంగంలో వాళ్ళు. అయితే షిరిడీకి వెళ్ళినప్పుడల్లా మొన్నటి వరకు విష్ణు పారాయణం జరిగింది, తర్వాత లలితా సప్తాహం జరిగింది. ఇవంతా కూడా కంటిన్యూగా 1 ఇయర్ పాటు ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క ఊరు నుంచి వస్తారు. ఒక్కొక్క ఊరు నుంచి అంటే ఒక 20 మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యి చదివే వాళ్ళు మటుకే వస్తారు. కంటిన్యూస్గా 24 అవర్స్ ఒకళ్ళు అలా ఒక 5-6 విలేజెస్ నుంచి లేదు సిటీస్ నుంచి అందరూ వస్తారు. హైదరాబాద్ నుంచి అమ్మ కూడా వెళ్ళింది. అలా జరిగినప్పుడు కలిసిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. ముగ్గురు సిస్టర్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని అనుకుంటున్నారేమో, కాదండి, అందరూ కూడా ఫ్రెండ్స్. అమ్మతో పాటు సప్తాహానికి అక్కడ పరిచయమైన వాళ్ళే. అలా ఇంటికి పిలిస్తే మేము వెళ్ళాం. అంటే మనకి మెతుకు మీద ఇక్కడ రాసి ఉంటుంది అని అంటారు కదా, అలా ఉదాహరణకు చెప్పడం కోసమే. ఒక అమ్మాయి శిరీష, శైలజ, జ్యోతి. అనుకోకుండా జ్యోతి అనే అమ్మాయి అమ్మ పుట్టినరోజు రోజున వాళ్ళు షిరిడి వెళ్ళేసి వచ్చి పిలిచారు. ఆ రోజు అమ్మ పుట్టినరోజు అని నాకు అస్సలు గుర్తులేదు, పని హడావిడితోటి. ఇంకొకటి కొల్హాపురం కూడా వెళ్ళేసి వచ్చాం. వాళ్ళకు కూడా ఇంటికి వెళ్ళే వరకు తెలియదు అమ్మ పుట్టినరోజు అని. అక్కడ అమ్మతో పాటు ఇంకొక ఆవిడ వచ్చారు, సావిత్రి గారు అని, మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. అయితే అక్కడి నుంచి వస్తే అమ్మ అన్నదనమాట, ఏంటి ఈరోజు స్పెషల్, నువ్వేం నీకు గుర్తులేదా అని అంటే, నాకు అప్పుడు గుర్తొచ్చి నేనంటే నాకు అస్సలు నిజంగానే గుర్తులేదు. వాళ్ళైతే ఈ సర్ప్రైజ్ ఇలా ప్లాన్ చేశారు. తర్వాత మేమందరం కలిసి కూడా పీఠానికి వెళ్ళాం. అది కూడా వీడియో తీశాను, కొంచెంగా షార్ట్ అప్లోడ్ చేస్తాను. ఫుల్ లెంత్ వ్లాగ్ కూడా ఉంది, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇలా కేక్ కటింగ్ చేయడం నేనైతే చూడలేదు, అమ్మదైతే ఎప్పుడూ కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూసిందైతే. ఎంత హ్యాపీగా అనిపించిందో ఆ డే అంతా కూడా అమ్మతోటి ఉండడం కూడా ఇదే ఫస్ట్ టైం ఏమో. ఎప్పుడైనా వెళ్తే అమ్మకి వెళ్ళి కనిపించేసి, ఎక్కడికన్నా వెళ్తే హోటల్కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు అది కూడా లేదు. కానీ ఈ రోజు అయితే డే మొత్తం అమ్మతోటేనే ఉన్నాను. కేక్ కూడా వచ్చి వెజ్దే కేకు. అసలు కేక్ కటింగ్ కానీ కేక్ తినడం కానీ మా ఎవ్వరికి కూడా అలవాటు లేదు. ఇంత బాగా జరిగింది. హ్యాపీ మూమెంట్స్ని మనందరితో కూడా పంచుకుంటే నాకెంతో హ్యాపీగా ఉంటుంది. మరి మీరు కూడా చూసేసేయండి. బాయ్. మరి subscribe, thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you.